కమలాపూర్లోని రోడ్డుకు దగ్గరలోనే విద్యుత్ వైర్లు లెవెన్ కేవీ విద్యుత్ వైర్లు చాలా దగ్గరికి ఉన్నాయి. మరి మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఈ వైర్ల గురించి రైతులు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. చెప్పండి సార్, ఈ వైర్ల గురించి చెప్పండి సార్, ఏంటి ప్రాబ్లం చెప్పండి సార్. మీ పేరు సార్?
మా మా పేరు లింగన్న.
సార్ చెప్పండి సార్, ఏమైంది సార్ ఇక్కడ?
ఏమైంది సార్, అది ఆ వైర్లు కిందికి బాగా చాలా కిందికి అయితే ఇట్లా ఇట్లా చేతికి అందేటట్టున్నాయి.
Sir sir sir
మాకు పొలం కొయ్యంగా బాధ అన్నది, ఎయ్యంగా బాధ అన్నది, అన్ని బాధ అన్నది. ఆ వైరు మూడేళ్ళే ఎంత ఎంత చెప్పినా పట్టించుకుంటలేరు.
sir sir
మరి ఆ కమ్మన వీకేరు, మొత్తం మన ఇది చేయరు.
sir
బాగా డేంజర్ ఉన్నది. ఈ మనుషులు గో గోదావరి చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. మరి దీన్ని చేస్తారా చేయరా?
ఇప్పుడు ఎన్ని రోజులు సార్ ఈ టంబ్ వేసి సార్? ఇక్కడ టమ్ మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఇక్కడ మీరు చిత్రంలో చూస్తున్న స్తంభం వేసి మూడు సంవత్సరాలు గడుస్తున్నది. మరి దీనిపైన అధికారులు ఏం చేస్తున్నారు?